భారతదేశంలోనే అత్యంత పురాతన సాంప్రదాయ కళగా ఉన్న డప్పు సంగీతాలలోనే అత్యున్నతమైనదని, అలాంటి కళకు అవకాశాలు కల్పించడంలో, ఆదుకోవడంలో పాలకులు, అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు విమర్శించారు. బుధవారం ఎమ్మిగనూరు మండలంలోని బనవాసి దగ్గర ఉన్న సిఎల్ఆర్సీ కేంద్రంలో ఎమ్మిగనూరు, నందవరం, మంత్రాలయం, గోనెగండ్ల, ఆదోని, పత్తికొండ, కౌతాళం, కోసిగి మండలాల డప్పు కళాకారులకు రెండు రోజుల శిక్షణా కార్యక్రమాన్ని ఆనంద్ బాబు ప్రారంభించారు. ఏపీ డీకేఎస్ జిల్లా అధ్యక్షులు పి కృపారావు అధ్యక్షతన జరిగిన ప్రారంభ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు ఎస్ దేవసహనం, ఎమ్మిగనూరు నందవరం మండలం నాయకులు ఆనందరావు, తిమ్మన్న, రాజు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పసిపిల్లల నుండి పండు ముసలి వరకు కాలు కదిపి ఆడించగల సత్తా ఒక డప్పుకు మాత్రమే ఉందని అన్నారు. అలాంటి డప్పును నిర్లక్ష్యం చేయడం తగదని అన్నారు. గ్రామాల్లో చాటింపుల దగ్గర నుండి వివిధ సంబరాలు, పెళ్లిళ్లతో పాటు చావుల వరకు నిత్య జీవితానికి ఉపయోగపడే కళలను బ్రతికించడంతో పాటు కళాకారులను ఆదుకోవాలని అన్నారు. కరోనా కారణంగా ఐదు నెలల పాటు పస్తులతో ఉన్నా సరే పలకరించే దిక్కులేక అవస్థలు పడ్డామని, అయినా సరే మాకున్న ప్రతిభకు మరింత మెరుగులు దిద్దేందుకై ప్రభుత్వాలు చేయాల్సిన పనిని మేమే శిక్షణ ద్వారా చేస్తున్నామని, కనీసం తుంగభద్ర పుష్కరాలలో ఐదు వందల మంది డప్పు కళాకారులకు అవకాశం ఇచ్చి భృతిని కల్పించాలని అన్నారు. ఈ రోజు రేపు ఇక్కడ రెండు వందల మంది, ముప్పై ముప్పై ఒకటి నందికొట్కూరులో మూడు వందల మంది, ఒకటి రెండున కర్నూలులో మరో మూడు వందల మందికి శిక్షణ ఇవ్వడంతో పాటు నవంబర్ రెండున కర్నూలులో యూనిఫామ్ తో ప్రదర్శన నిర్వహిస్తామని అన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో గురువులు బతకన్న, మాదన్న, సుధాకర్, వివిధ మండలాల నాయకులు కరుణాకర్, మారయ్య, మారేషు, దేవదాసు, షడ్రక్, వీరేష్, హనుమంతు, నాగేష్ తదితరులు పాల్గొన్నారు.